ఈ ప్రపంచంలో సమస్యలు లేని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. పేదవాడైనా ధనికుడైనా వారి వ్యక్తిగత జీవితాల్లో ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. శారీరకంగానూ మానసికంగానూ ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటూనే ఉంటారు. అసలు సమస్య లేని ఒక మనిషి కానీ ఇల్లు కానీ ఉండదు. సమస్యలు వెంట వెంటనే వస్తూనే ఉంటాయి. మరి ఈ సమస్యల నుంచి బయటపడటం ఎలా అంటే పరిష్కార మార్గాలు చాలానే ఉన్నాయి. ముందుగా మన ఇంట్లో నుంచే వాటిని నిర్వహించాల్సి ఉంటుంది. ఇంట్లో వస్తువులు పెట్టే స్థలాన్ని బట్టి కూడా పరిస్థితులు మారిపోతుంటాయి. కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో పెట్టకూడదు. మరి ఆ వస్తువులేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళ మొక్కైన కాక్టస్ను పెంచకూడదట. దీనివల్ల సమస్యలొచ్చే అవకాశం ఉంటుందట. మన ఇంట్లో నటరాజ విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. కళాకారులు తప్పకుండా నటరాజు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. అయితే నటరాజు కళకు మాత్రమే కాకుండా విధ్వంసానికి సైతం ప్రతీకగా భావిస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నటరాజ విగ్రహాన్ని ఇంట్లో పెట్టకూడదట. ఇల్లు అందంగా కనిపించడం కోసం ఇంటి ముందు నీటి ఫౌంటైన్ను చాలా మంది ఏర్పాటు చేసుకుంటారు. దీన్ని సైతం ఇంట్లో పెట్టకూడదట. ఇది పెడితే ఇంటికి వచ్చే సంతోషం, ఐశ్వర్యం వచ్చిన వెంటనే పోతాయట. ఇక అద్దం కానీ గాజులు కానీ గాజు వస్తువులు ఏమైనా కానివ్వండి, అవి పగిలితే మాత్రం ఇంట్లో ఉంచకూడదట. ఇది దురదృష్టానికి సంకేతమట. అందుకే పగిలిన వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట ఉంచకూడదట. మరి మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఏమైనా పెట్టుకున్నారా? అయితే వెంటనే జాగ్రత్త పడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Raamaraajyam TV YouTube channel.